ఇవాళ దీని ద్వారా ఆరున్నర లక్షల మంది ఇవాళ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చారు అధ్యక్ష. ఇవాళ వాళ్ళందరికీ కూడా ఆరున్నర లక్షల మందిలో అనేక మంది, కొంతమందికి మాత్రమే సొంత వాహనాలు, సొంత ఆటోలు ఉన్నాయి. కొంతమంది రుణం తీసుకున్నారు, కొంతమంది ఇవాళ డైరెక్ట్గా వాళ్ళందరూ కూడా రోజుకి మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళందరూ కూడా కిరాయి తీసుకుంటారు అధ్యక్ష. ఇవాళ నిన్నటి వరకు ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఏ మహిళలకైతే ఉచితంగా మీరు ప్రయాణం చేయాలని చెప్పేసి ఒక గొప్ప వరం ఇచ్చిందని చెప్పి మీరు భావిస్తున్నారో, ఈ యొక్క ఇరవై ఒక్క మంది డ్రైవర్ల యొక్క భార్యలకు కూడా మీరు ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చేయాలని చెప్పేసి వారి తరఫున కోరుతున్నా అధ్యక్ష. అంతేకాదు, మీరు కూడా ఇందులో ప్రకటించారు, ఆరున్నర లక్షల మంది ఇవాళ వాళ్ళందరికీ కూడా డెబ్బై నుండి ఎనభై శాతం ఆదాయం తగ్గిపోయింది, ఇరవై ముప్పై శాతం మాత్రమే ఆదాయం వస్తున్నది. ఇవాళ వాళ్ళ పొయ్యిలో పిల్లి లేవలేని పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఎందుకంటే రోజు మూడు వందల రూపాయలు కిరాయి ఇవ్వాలి, రెండు వందల రూపాయలు డీజిల్ పోసుకోవాలి, వాళ్ళకి కనీసం ఐదు వందలు ఏడు వందల రూపాయలు అయితే వెయ్యి రూపాయలు కూడా రావాలి. కానీ ఐదు వందలు ఆరు వందల రూపాయలే వస్తుంటే ఇవాళ ఈఎంఐలు కట్టలేక, ఇంట్లో భోజనం పెట్టలేక ఇవాళ ఇరవై ఒక్క మంది చచ్చిపోయినరు. ఈ ఆత్మహత్యలు ఆగాలంటే వాళ్ళందరికీ ఖచ్చితంగా ప్రతి వాళ్ళ యొక్క ఏదైతే ఆటో రుణమాఫీ అనేది ఆటోలో ఉన్నదో ఖచ్చితంగా దయచేసి.
శ్రీధర్ బాబు గారు.